Praise the Lord.
ఈ చిత్రంలోని స్త్రీ ఎవరో మీకు తెలుసా? ఆమె పేరు రిబ్కా. ఆమె కలుసుకోబోతున్న ఆ వ్యక్తి ఇస్సాకు. ఆమె ఆయనకు భార్య కాబోతుంది. ఇది ఎలా జరిగింది? ఇస్సాకు తండ్రి అబ్రాహాము తన కుమారునికి మంచి భార్య లభించాలని కోరుకున్నాడు. ఇస్సాకు కనాను స్త్రీని పెళ్లి చేసుకోవడం ఆయనకి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్లు అబద్ధ దేవుళ్లను ఆరాధించేవాళ్లు. కాబట్టి అబ్రాహాము తన సేవకుడిని పిలిచి, నువ్వు హారనులో నివసిస్తున్న నా బంధువుల దగ్గరకు వెళ్లి నా కుమారుడైన ఇస్సాకుకు భార్యను తీసుకురావాలి అని చెప్పాడు. వెంటనే అబ్రాహాము సేవకుడు 10 ఒంటెలను తీసుకొని ఆ సుదూర ప్రాంతానికి ప్రయాణమై వెళ్లాడు. అతను అబ్రాహాము బంధువులు నివసించే ప్రాంతానికి చేరుకున్నప్పుడు, అక్కడ ఒక బావి దగ్గర ఆగాడు. అప్పటికి మధ్యాహ్నం దాటిపోయింది. అది పట్టణంలోని స్త్రీలు బావిలోనుండి నీళ్లు చేదుకోవడానికి వచ్చేవేళ. అబ్రాహాము సేవకుడు యెహోవాకు ఇలా ప్రార్థించాడు, నాకు, ఒంటెలకు త్రాగడానికి నీళ్ళిచ్చే స్త్రీయే ఇస్సాకుకు భార్యగా నువ్వు ఎంపిక చేసిన స్త్రీయై ఉండును గాక. కొద్దిసేపట్లోనే నీళ్లు చేదుకోవడానికి రిబ్కా వచ్చింది. సేవకుడు ఆమెను నీళ్లు అడిగినప్పుడు ఆమె అతనికి నీళ్లు ఇచ్చింది. ఆ తర్వాత దప్పికతో ఉన్న ఒంటెలకు కూడా కావలసినన్ని నీళ్లు తోడి పెట్టింది. అది చాలా కష్టమైన పని, ఎందుకంటే ఒంటెలు చాలా చాలా నీళ్లు తాగుతాయి. రిబ్కా ఆ పని పూర్తి చేసిన తర్వాత, అబ్రాహాము సేవకుడు ఆమె తండ్రి పేరేమిటో చెప్పమని అడిగాడు. ఆ రాత్రికి ఆయన వారింట్లో గడపవచ్చా అని కూడా అడిగాడు. అందుకు ఆమె, నా తండ్రి పేరు బెతూయేలు, మా ఇంట్లో మీరు ఉండడానికి స్థలముంది అని చెప్పింది. బెతూయేలు అబ్రాహాము సహోదరుడైన నాహోరు కుమారుడని అబ్రాహాము సేవకునికి తెలుసు. కాబట్టి ఆయన మోకాళ్లూని తనను అబ్రాహాము బంధువుల దగ్గరకు నడిపించినందుకు యెహోవాకు కృతజ్ఞతలు తెలిపారు. అబ్రాహాము సేవకుడు ఆ రాత్రే బెతూయేలుతో, రిబ్కా సహోదరుడైన లాబానుతో తను వచ్చిన పని ఏమిటో తెలియజేశాడు. రిబ్కా అతనితో వెళ్లి ఇస్సాకును పెళ్లి చేసుకోవడానికి వాళ్లందరూ అంగీకరించారు. వాళ్లు రిబ్కాను అడిగినప్పుడు ఆమె ఏమి చెప్పింది? వెళ్లడం తనకు ఇష్టమే అని చెప్పింది. ఆ మరుసటి రోజే వాళ్లు ఒంటెలెక్కి తిరిగి కనానుకు సుదూర ప్రయాణాన్ని ప్రారంభించారు. వాళ్లు అక్కడికి చేరుకునేటప్పుడికి సాయంకాలమయ్యింది. రిబ్కా పొలాలలో నడుస్తున్న ఒక వ్యక్తిని చూసింది. ఆయనే ఇస్సాకు. ఆయన రిబ్కాను చూసి ఎంతో ఆనందించాడు. ఆయన తల్లి శారా చనిపోయి అప్పటికి కేవలం 3 సంవత్సరాలే గడిచాయి కాబట్టి ఇస్సాకుకు ఇంకా దుఃఖం తీరలేదు. అయితే ఇస్సాకు రిబ్కాను ఎంతో ప్రేమించడం ప్రారంభించి, తిరిగి సంతోషభరితుడయ్యాడు.